నమస్కారం గురుజీ.
నమస్తే.
గురుజీ, చాలా మంది వివాహం చేసుకునేటప్పుడు కొంతమంది జాతకాలు కలవలేదు అని చెప్పి పేరు మార్చే వాళ్ళు ఉంటారు. మరి కొంతమంది ముహూర్తాలు పెట్టుడు ముహూర్తాలు పెట్టుకొని మరీ పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు ఉంటారు. సాధారణంగా మంచి ముహూర్తాలు ఉండి మంచిగా పెళ్ళిళ్ళు అయితేనే వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది చెప్పలేము. మరి ఈ పెట్టుడు ముహూర్తాల మూలంగా నష్టం అనేది చేకూరదంటారా?
అసలు అటువంటి విధానాలు చేయకూడదు. చేస్తే జీవితంలో వంద మందికి ఒక ఐదుగురు ఆరుగురు సక్సెస్ అయ్యారు, నైంటీ ఫైవ్ పర్సెంట్ అంతా ఫెయిల్యూర్ అయిపోయారు. అందుకని ఆ విధానం వాళ్ళు ఆ సందర్భాలను పెట్టి అడుగుతున్నారు, వీళ్ళు చెప్పి వీళ్ళు పెడుతున్నారు. కానీ వీళ్ళు అడగకపోతే వాళ్ళు పెట్టరు, అసలు పెట్టరు అన్నమాట. ఆ పెట్టిన వాటిలో ఒక ఫైవ్ పర్సెంటే సక్సెస్ అయ్యారు, నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా మొత్తం వ్యతిరేకత భావన వచ్చేసింది అనమాట. అది చేయటం అనేది మంచిది కాదు. పద్ధతి ప్రకారం చేసుకోవటం అనేది చాలా మంచి విధానం, పద్ధతి పెట్టింది. అందుకే వాళ్ళు ఇటువంటి జరుగుతాయని ఒక మంచి ముహూర్తం, మంచి కాలం. మూఢం ఉంది, మూఢంలో పెళ్ళిళ్ళు చేయకూడదు, కన్స్ట్రక్షన్ చేయకూడదు, నూతన కార్యక్రమం ఏది కూడా చేయకూడదు. అది మూర్ఖత్వంగా చేసినప్పుడు ఏమవుతుందంటే జైలు పాలు అవటం, గొడవలు అవటం, క్లాష్ అవటం, సివిల్ మ్యాటర్స్కి వెళ్ళటం, ఇలా చాలా జరిగింది. ఇవన్నీ కూడా చరిత్రలో అందరూ చూశారన్నమాట. అది అంత మంచి విధానం కాదు, పద్ధతి కాదనమాట. పద్ధతిని పద్ధతిగానే చేయాలి. పద్ధతి అంటే మంచి, ఇప్పుడు మోటంలో పెళ్ళిళ్ళు చేయకూడదు, పెళ్ళిళ్ళ టైము సీజన్లోనే చేసుకోవాలన్నమాట. పె పెట్టుడు పెట్టుడు ముహూర్తం అంటే అది ఆ టైము ముహూర్త గడియలు ఆ కాలం అయిపోయిన తర్వాత వేరే టైంలో వాళ్ళు ప్రత్యేకించి అది వాళ్ళ అడ్జస్ట్మెంట్ కోసం పెట్టుకుని చేస్తున్నారు.
ఫస్ట్ నుంచి
పెట్టుడు ముహూర్తం అంటే వాళ్ళ నిర్ణయం అనమాట. పంచాంగంతో పని లేదు, శాస్త్రంతో పని లేదు. వాళ్ళు నిర్ణయం చేసుకోవటం పెట్టుకుంటారు అనమాట. దానివల్ల ఏమవుతుందంటే నెగిటివ్ వస్తుంది, పాజిటివ్ అనేది రావట్లేదు. అది పెట్టకూడదు, చేయకూడదు. అది దాని పద్ధతి విధానం అలా ఉంటుంది. వివాహం అనేది నూరేళ్ల పంట. పూర్వీకులన్నీ కూడా ఏడు తరాలు ఆలోచించి అటు ఇటు అన్ని శాస్త్రోక్తంగా గణవిభజన చేసి పొందుపోకడు చేసి కళ్యాణ యోగం, వివాహ యోగం అనేది నిర్ణయం చేసేవాళ్ళు అనమాట. ఆ వివాహం చేసేప్పుడు ఈ నూరేళ్ళ నూరేళ్ల పంట జీవితాన్ని ఎటువంటి ఒడిదుడుకు లేకుండా వాళ్ళ జీవితం వంశపారంపర్యంగా వృద్ధి చెంది ఏడు తరాలు వచ్చేటట్టుగా ఆలోచన చేసి జాతకరీత్యా ఎన్నో ఆలోచనలతో చేసి వివాహం అనేది నిర్ణయం చేసేవాడు అనమాట.
అవును.
ఆ నిర్ణయం చేసి ఆ పెళ్ళి యొక్క కార్యక్రమం తంతు మొత్తం అమ్మాయిని అప్పగింతలు చేసి ఆ కాపురాన్ని పంపించి కాపురాన్ని పంపించటం కూడా మంచి రోజు, మంచి శుభదినము, సు శుభగడియలు, పంచాంగ శాస్త్రరీత్యా కూడా చేసి అన్నీ పంపించేవాళ్ళు అనమాట.
ఈ అట్లా జరిగినవన్నీ కూడా సక్సెస్ఫుల్గా మంచిగా బాగుంది, అందరూ కూడా వంశం కూడా వర్ధిల్లింది, ఎంతో ఉన్నత స్థితికి వెళ్ళి అన్ని ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ సామాజిక పరంగా వ్యాపార దృష్ట్యా కూడా అన్ని విధాలు కూడా వాళ్ళు సక్సెస్ఫుల్ అయ్యారు, విజయవంతం అయ్యారు. కానీ ఈ మధ్యకాలంలో ఏంటంటే వీళ్ళకి అనుకూలంగా శాస్త్రాన్ని పక్కన పెట్టి వీళ్ళకి అనుకూలతగా ఉండేటట్టు చూసుకుని అది చెడుగడి అయినప్పటికీ కూడా వీళ్ళ అవసరార్థంగా నిర్ణయాలు పెట్టడం, ముహూర్తాలు పెట్టి చేసుకుని అనేక రకాలైనటువంటి కుటుంబంలో అటుకుట ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి, పిల్ల తరఫున పిల్లడి తరఫున ఇద్దరికి కూడా అసౌకర్యాలు, మానసిక అశాంతి, లీగల్గా సమస్యలు తెచ్చుకోవటం, అనేకమైనటువంటి ఇబ్బందులకు గురయ్యి చివరికి వాళ్ళు విడాకుల దాకా సూసైడ్ దాకా కూడా ఆ ఒక విధానాల వలన చెడు విస్తృతంగా వచ్చేసింది అనమాట. దాంతో అనేకమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. అవన్నీ ఇప్పుడు సమాజంలో జరుగుతున్నాయి చూసి మళ్ళీ మంచి విధానాన్ని ఆలోచించి మంచిని కోరుకుంటా ఉన్నారన్నమాట. ఏదైనా ఫస్ట్ పెద్దవాళ్ళు చెప్పిన విధానాన్ని చేసుకోవటం అనేది ఉత్తమమైనటువంటి మార్గం అనమాట. ఈ చేసే అన్నీ కూడా ఏమిటంటే తాత్కాలికంగా పెట్టుబడిగా చేసినన్ని కూడా ఎట్లా అయితే పెట్టారో అట్లాగే అది డిస్కనెక్ట్ అయిపోతూ ఉంది. తెగదెంపులతో, అది అశాంతితో, అసౌకర్యంతో వాళ్ళు విడిపోవటం కూడా జరుగుతుంది అన్నమాట. అది దానికి కారణం అనేది అట్లా జరుగుతుంది.
సో పెట్టుడు ముహూర్తాలు అనేవి అప్పటి వరకే తప్ప జీవితంలో మళ్ళీ క్లాషెస్ అనేవి వస్తూ ఉంటాయి.
సక్సెస్ అవ్వదు అవదు.
ధన్యవాదాలు గురూజీ.